బాలకృష్ణ మా సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. తన డైలాగ్ డెలివరీతో ఎన్నో రికార్డులను ఈజీగా బ్రేక్ చేసి సరికొత్త రికార్డులను సృష్టించారు. కొన్ని సినిమాలు అయితే థియేటర్లో ఏకధాటిగా నడిచి వండర్స్ క్రియేట్ చేశాయి. లెజెండ్ మూవీ అయితే 1000 రోజుల పండుగ జరుపుకోవడం మరో విశేషం. తన టెరిఫిక్ యాక్టింగ్ తో ఎన్నో రికార్డులను తన కనసైగతో శాసించారు. 100 రోజులు, 150 రోజులు, 200 రోజులు, 500 రోజులు ఇలా పోస్టర్స్ బహుశా ఒకప్పుడు కనిపించేవి. ఈ మధ్యకాలంలో ఇలాంటి పోస్టర్స్ చూడాలంటే అది బాలకృష్ణ సినిమాలకు మాత్రమే సాధ్యమవుతుంది. అలా బాలయ్య కెరీర్లో 175 రోజులు ఆడిన సినిమాలు, ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1, మంగమ్మ గారి మనవడు. 1984 సంవత్సరంలో కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ, సుహాసిని కలిసి నటించిన చిత్రం మంగమ్మ గారి మనవడు. బాలకృష్ణకు తిరుగులేని సక్సెస్ ను అందించింది. 4 కోట్ల షేర్ను రాబట్టి ఇండస్ట్రీ గా నిలిచింది. క్లాస్, మాస్ అని తేడా లేకుండా స్టన్నింగ్ రికార్డును సృష్టించి బాలయ్యకు మాస్ లో పిచ్చ ఫాలోయింగ్ ను పెంచింది. 100 రోజులు, 200 రోజులు, 300 రోజులు, 400 రోజులు, 500 రోజులు కూడా ఆడి ఎన్నో రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. ఈ మూవీ నుంచి బాలయ్య హవా మొదలైంది. నెంబర్ 2, శ్రీ ముద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. 1984 సంవత్సరంలో సీనియర్ ఎన్టీఆర్ హీరోగా బాలకృష్ణ ముఖ్య పాత్రలో నటించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను కళ్లకు కట్టినట్టు చూపించారు అన్నగారు. 4,50,00,000 షేర్లు సాధించి ఇండస్ట్రీగా నిలిచింది. కొన్ని థియేటర్ల ముందు అయితే ఈ సినిమా రిలీజ్ టైంలో ఉపవాసంతో సినిమాను చూసిన ఆడియన్స్ కూడా ఉన్నారు. ఈ చిత్రం కూడా 175 రోజులు, 200 రోజులు ప్రదర్శింపబడింది. సిడెడ్ ఉత్తరాంధ్రలో ఎన్నో రికార్డులను సృష్టించింది. బాలకృష్ణ యాక్టింగ్ మెయిన్ అసెట్ గా నిలిచింది. నెంబర్ 3, ముద్దుల కృష్ణయ్య. బాలకృష్ణ, కోడి రామకృష్ణ కాంబోలో తెరకెక్కిన సెకండ్ మూవీ ఇది. మామూలు అంచనాలతో బాక్సాఫీస్ బరిలో దిగి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నెల్లూరు, ఆదోని, గుంటూరు, వైజాగ్ లాంటి ఏరియాల్లో ఎన్నో రికార్డులను సృష్టించింది. 20 కేంద్రాలలో 175 రోజులు, 12 కేంద్రాలలో 200 రోజులు ఆడింది. అలాగే 500 రోజుల పండుగ కూడా జరుపుకుంది. బాలయ్య కెరీర్లో 175 రోజులు ఆడిన మూడో మూవీగా రికార్డు నిలిచింది. విజయశాంతి, రాధ బాలయ్యకు జోడీగా నటించారు. నెంబర్ 4, ముద్దుల మామయ్య. సిస్టర్ సెంటిమెంట్ తో తెరకెక్కించాడు దర్శకుడు కోడి రామకృష్ణ. బాలయ్య యాక్టింగ్ మెయిన్ ఎసెట్ గా నిలిచింది. 1989లో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి ఘన విజయం సాధించింది.
బాలయ్యకు యువరత్న అనే బిరుదు వచ్చింది ఈ మూవీతోనే. విజయశాంతి, సీత ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రం కూడా 175 రోజులు ప్రదర్శింపబడి ఎన్నో అవార్డులను, రివార్డులను అందుకుంది. ఈ మూవీ టైం నుంచే బాలకృష్ణ, చిరంజీవి సినిమాల మధ్య పోటీ మొదలైంది. Number 5 lorry driver. Mass సినిమాలను తలదన్నేలా ఊరమాస్ చిత్రంగా తెరకెక్కించాడు దర్శకుడు బి గోపాల్. బీసీ సెంటర్లలో స్టన్నింగ్ రికార్డులను సృష్టించింది. మొదటి వారంలో ఏకంగా కోటి రూపాయలకు పైగా వసూలు చేసి చరిత్ర సృష్టించింది. 6 కోట్లకు పైగా కలెక్ట్ చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ మూవీతో మాస్ లో మరింత క్రేజ్ సంపాదించారు బాలకృష్ణ. ఈ మూవీ కూడా 175 రోజులు, 200 రోజులు ప్రదర్శింపబడింది. Number 6 rowdy inspector. Balakrishna powerful police officer పాత్రలో చెలరేగి నటించిన చిత్రం ఇది. సిడెడ్ లో అయితే కనక వర్షం కురిపించింది. టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర 8 కోట్లకు పైగా కలెక్ట్ చేసి 3 కేంద్రాలలో 175 రోజుల పండుగ జరుపుకుంది. సాంగ్స్ కూడా చార్ట్ బస్టర్ గా నిలిచాయి. నెంబర్ 7 ఆదిత్య 369. బాలకృష్ణ, సింగీతం శ్రీనివాసరావు కలయికలో తెరకెక్కిన ఫస్ట్ మూవీ ఇది. బాలయ్య కృష్ణదేవరాయలుగా, కృష్ణగా రెండు విభిన్నమైన పాత్రలు నటించారు. తెలుగులో తొలి సైన్స్ ఫిక్షన్ టైం మిషన్ నేపథ్యంలో తెరకెక్కిన చిత్రం ఇది. 10 కోట్లకు పైగా కలెక్ట్ చేసి వండర్స్ క్రియేట్ చేసింది. ఏకంగా 4 సెంటర్లలో 175 రోజులు ఆడి సీడెడ్ ఉత్తరాంధ్రలో ఎన్నో రికార్డులను సృష్టించింది. నెంబర్ 8 భైరవ ద్వీపం. బాలకృష్ణ, సింగీతం శ్రీనివాసరావు కాంబోలో తెరకెక్కిన సెకండ్ మూవీ భైరవ ద్వీపం. ఎన్టీఆర్ గారు నటించిన పాతాళ భైరవి, గులేబకావళి కథ, రాజపుత్ర రహస్యం సినిమాలను ప్రేరణగా తీసుకుని సరికొత్తగా తెరకెక్కించాడు దర్శకుడు. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. షిఫ్టులతో కలుపుకొని 3 కేంద్రాలలో 175 రోజులు ఆడింది. 12 కోట్లకు పైగా కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. నెంబర్ 9 సమరసింహారెడ్డి. బాలకృష్ణ, బి గోపాల్ కాంబోలో తెరకెక్కి అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది. బాలయ్య కెరీర్ లో ఇండస్ట్రీ హిట్ గా నిలిచి చరిత్ర సృష్టించింది. యాక్షన్ సినిమాలకు ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. బాలయ్య చెప్పే డైలాగులు, ఫైట్లు సరికొత్తగా చూపించాడు దర్శకుడు. సాంగ్స్ కూడా చార్ట్ బ్లస్టర్ గా నిలిచాయి. 6 కోట్లతో తెరకెక్కి 20 కోట్ల షేర్ను రాబట్టింది. 16 కేంద్రాలలో 175 రోజులు ఆడింది. టాలీవుడ్ లో 20 కోట్ల షేర్లు సాధించిన ఫస్ట్ మూవీగా రికార్డులో నిలిచింది. నెంబర్ 10 నరసింహ నాయుడు. బాలయ్య, బి గోపాల్ కాంబోలో తెరకెక్కిన ఫోర్త్ మూవీ ఇది. అప్పటికే ఈ కాంబోలో తెరకెక్కిన మూవీస్ అన్ని ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బస్టర్స్ అవ్వడంతో ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. అంచనాలకు మించి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఓ సంవత్సరం పాటు ఆడింది movie. Interval, railway station fight, songs, డైలాగులు గూస్ బాంబ్ తెప్పించాయి. 19 కేంద్రాలలో 175 రోజులు ఆడి 22 కోట్ల షేర్ను రాబట్టింది. నెంబర్ 11 సింహ. 2004 తర్వాత వరుసగా 7 ఫ్లాప్లు వచ్చాక బాలయ్య నటించిన చిత్రం ఇది. సమరసింహారెడ్డి, నరసింహానాయుడు రికార్డులను ఈజీగా బ్రేక్ చేసింది. 2010లో హై గ్రాసర్ గా నిలిచి ఎన్నో సంచలన రికార్డులను నమోదు చేసుకుంది. 3 కేంద్రాలలో 175 రోజులతో పాటు 200 రోజులు కూడా ప్రదర్శింపబడింది.
బాలయ్య టెరిఫిక్ యాక్టింగ్ కు ఫిదా అయ్యారు audience. Number 12 legend. Balayya Boyapati Seenu కాంబోలో release అయిన సెకండ్ మూవీ ఇది. 2014లో విడుదలైన ఈ సినిమా 2017 వరకు ఆడడం విశేషం. నమ్మడానికి కాస్త విచిత్రంగా ఉన్న రాయలసీమలోని ఎమ్మిగనూరు మినీ శివ టాకీస్ లో 1000 రోజులకు పైగా ఆడి ట్రెండ్ సెట్టర్ రికార్డును సృష్టించింది. Silver jubilee, golden jubilee, diamond jubilee కూడా జరుపుకోవడం మరో విశేషం. బాలయ్య డ్యూయల్ రోల్ అదరగొట్టాడు. నెంబర్ 13 అఖండ. బోయపాటి సీను బాలయ్యల హిట్రికన్ బ్లాక్ బస్టర్ అఖండ. గుంటూరు జిల్లా చిలకలూరిపేటలోని రామకృష్ణ థియేటర్లో అయితే 175 రోజులు ఆడి ఎన్నో రికార్డులను సృష్టించింది. బోయపాటి సీను దర్శకత్వంలో బాలయ్య నటించిన సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు చిత్రాలు 175 రోజులు పూర్తి చేసుకోవడం మరో ఘనత. అఘోర పాత్రలో నటించిన బాలయ్య యాక్టింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. డైలాగులు గూస్ బాంబ్ తెప్పించాయి. నెంబర్ 14 వీరసింహారెడ్డి. 2023 సంక్రాంతి బరిలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. హనీ రోజ్, శృతి హాసన్ బాలయ్యకు జోడీగా నటించారు. 7 డైరెక్ట్ కేంద్రాలలో 175 రోజులు పూర్తి చేసుకుంది. ఆలూరులోని SLNS థియేటర్లో అయితే 175 రోజుల వరకు రోజుకు 4 ఆటలతో రన్ అవ్వడం మరో విశేషం. తన మాస్ యాక్టింగ్, మాస్ డైలాగులతో అదరగొట్టాడు బాలయ్య. ఈ 14 సినిమాలతో పాటు బాలకృష్ణ అభిమన్యుడి పాత్రలో నటించిన దాన వీర శూర కర్ణ మూవీ కూడా 175 రోజులకు పైగా ఆడింది. బాలయ్య చిన్న పాత్రలో నటించాడు కాబట్టి ఈ మూవీని పరిగణలోకి తీసుకోవడం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.